అస్మద్గురుభ్యో నమః. గజేంద్ర మోక్షంలో మనం మూడు విషయాలు తెలుసుకున్నాం. ఎంత ఆపద కలిగినా భగవంతుని తప్ప ఇతరులను ప్రార్థించని వాడు కావలెను, తప్పక కాపాడునని. భగవానుని పాదస్పర్శలో ఉండే గొప్పతనాన్ని అహల్య నిరూపిస్తే, కరస్పర్శలో ఉండే గొప్పదనాన్ని గజేంద్రుడు నిరూపించాడని. గజేంద్రునికి శాశ్వత ఆనందాన్ని ఇచ్చే పరమాత్మ ధామం ప్రాప్తించింది, అదే మొసలికి ప్రాప్తించలేదు. ఇలా క్రిందటి భాగంలో మనం తెలుసుకున్నాం. ఇంకా ఏం చెప్తున్నాడో చూద్దాం. చతుర్విధా భజంతే మాం జనాః సుకృతినో అర్జున ఆర్తో జిజ్ఞాసురర్థార్థి జ్ఞానీ చ భరతర్షభ. నాలుగు రకాలైన భక్తులు ఉంటారని ఇందులో తెలిపారు. వారు ఎలా ఉంటారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఆర్తః అంటే భ్రష్టైశ్వర్య కాముడు, అనగా పోయిన ధనాన్ని తిరుగు కోరుకునేవాడు ఆర్తః. మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎన్నో కోరికలు ఉంటాయి. అందులో ఇది ఒక కోరిక. పోయిన ధనాన్ని తిరిగి ఇప్పించమని అడిగేవారు ఆర్తులు అంటారు. రెండవది అర్ధార్థి, కొత్తగా ధనాన్ని కోరుకునేవారు. ధనం లేనివారు ధనాన్ని కోరుకోవటం సహజం. తనకి ఎంతో ఇంత అంత అను లెక్క పెట్టుకొని కోరుకునేవారు అర్ధార్థి, ధనాన్ని కోరుకునేవారు. మూడు జిజ్ఞాసు, జ్ఞానస్వరూపి, జ్ఞాన గుణకుడు అయిన ఆత్మ తన స్వరూపాన్ని తాను పొందాలని కైవల్యాన్ని కోరుకునేవాడు. తాను ఒక జీవినని, తనకు ఒక ఆత్మ ఉన్నదని గుర్తించి ఆ ఆత్మ ఉజ్జీవన కోసం కైవల్యం అంటే భగవత్ సేవ నిరంతరం చెయ్యాలనుకుని జ్ఞానం కలిగిన వాడు కోరుకునే కోరిక. నాలుగవది జ్ఞాని, పరమాత్మనే కోరుకునేవాడు. ఈ నలుగురు నన్ను ఆశ్రయిస్తారు. ఈ నలుగురు సుకృతులే, చేసిన ప్రార్థన సఫలీకృతం అవుతుంది అంటారు గంధర్వునికి నాకు ఎప్పుడూ శాపం పోతే నా లోకానికి వెళ్ళిపోతానా అనే భావన ఉండేది. అందుచేతనే రూపాన్ని పొంది తన లోకానికి వెళ్ళిపోయాడు గంధర్వుడు. కానీ గజేంద్రుడు తనను రక్షించిన భగవంతుని చూచి, పరమాత్మ నిన్నెందుకు పిలిచానో తెలుసునా? నాహం కళేబరస్యాస్య త్రాణార్థం మధుసూదన కరస్తకమలాన్యేవ పాదయోరర్పితుం తవ. పరమాత్మ, ఈ దేహాన్ని కాపాడుకునేందుకు నేను నిన్ను పిలువలేదు. ఈ దేహం నుండి ప్రాణాలు పోకముందే, ఈ కమలాలు వాడిపోకముందు నీ పాద పద్మముల యందు సమర్పింపగలనో లేనో అని పిలిచాను పరమాత్మ. నేను కదలడానికి అవకాశం లేదు, అందుకే పిలిచాను పరమాత్మ అని అన్నాడు గజేంద్రుడు. భగవంతుడు తాను అవతారం ఎత్తడానికి పాపాత్ములను శిక్షించటం కాదు ప్రధానం. తాను కనిపించకపోతే తన విరహాన్ని ఒక్క క్షణం కూడా సహించలేని మహాత్ములకు సంతోషాన్ని కలగజేయటానికి వస్తాడు పరమాత్మ ఈ లోకంలోనికి. తానే చెప్పాడు ఈ విషయాన్ని. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం. సాధు పుంగవులను కాపాడటానికి వస్తాను. ఎలానూ వచ్చాను కనుక దుర్మార్గులు ఎవరైనా ఉంటే వారిని సంహరించి వెడతాను అని వినాశాయ చ అంటాడు భగవానుడు. దుష్టులను సంహరించటం అనేది అనుషంగికం మాత్రమే. మొసలిని చంపటం మాత్రమే ప్రధానం అయితే తాను రావాలా? ఒక సుదర్శనాన్ని పంపితే చేసుకోలేదా ఆ పని? ఆళ్వార్లు ఈ విషయాన్నే అడుగుతారు. పరమాత్మ, నీవు తెలివైన వాడివా, తెలివి తక్కువ వాడివా? లోకంలో తెలివైన వాడు ఎవరైనా అతి తక్కువ కష్టంతో గొప్ప పనిని సాధిస్తాడు. తక్కువ శ్రమపడి ఎక్కువ బలాన్ని సాధించేవాడు తెలివైనవాడు. ఎక్కువ శ్రమపడి తక్కువ బలాన్ని సాధించేవాడు తెలివి తక్కువవాడు. మొసలిని చంపటానికి ఆ లోకం నుండి ఈ లోకానికి ఓ గాబరా పడిపోయి వాహనాన్ని కూడా లెక్క చేయక పరుగు పరుగున వచ్చావు. ఎందుకు చేశావు పరమాత్మ ఈ పనిని? ఒక సంకల్ప మాత్రం చేత ఈ లోకాన్ని అంతా సృష్టించిన వాడివే. ఒక మొసలిని చంపటానికి ఆ లోకం నుండి ఈ లోకానికి రావాలా? మొసలి నశించుగాక, గజేంద్రుడు రక్షింపబడుగాక అని అనేసుకుంటే, సంకల్పిస్తే చాలదా? దానికి నువ్వు రావాలా అని అడుగుతారు.
దానికి భగవానుడు చెప్పాడట సమాధానం నమ్మాళ్వార్లకు. ఆ పిలచిన ఏనుగు ఏమని అరిచింది? ఈ కమలాలు నీ పాదపద్మముల యందు సమర్పింపబడాలి అని ప్రార్థించింది. భగవానుడే అక్కడే ఉండి సంకల్పిస్తే ఇది కుదురుతుందా? భగవంతుడు వచ్చేది సాధు పుంగవులను కాపాడటానికి. సాధువులు అంటే ఉక్త లక్షణశీలాహ వైష్ణవాగ్రేసరాహ. ఎవరు భగవంతుని యందు పరమప్రీతిని కలిగి ఉంటారో, భగవంతుని దర్శనం ఒక్క క్షణకాలం లేకపోతే కల్పకోటి శతం మన్వానః, కొన్ని కోట్ల కల్పములు జరిగిపోయినట్లుగా బాధపడేటటువంటి ప్రీతి కలిగినటువంటి వారు ఎవరైతే ఉంటారో, భగవంతుని స్పర్శనం, దర్శనం, భగవంతునితో ఆలాపనం కావాలనుకునేటటువంటి వారు ఎవరైతే ఉంటారో అలాంటి వారి కోసం భగవంతుడు వస్తాడు. ఇది శ్రీ రామాయణం మహాభారతాలలో కనిపిస్తుంది. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Susila Rani.